హాయ్ అండి, welcome back to my channel. This is Sustha. ఈ రోజు నుంచి మా బాబు స్కూల్ అయితే స్టార్ట్ అయ్యింది. వన్ వీక్ అయితే ఈ వర్షాల మూలంగా హాలిడేస్ ఇచ్చారు కదండి. నేనైతే మార్నింగ్ లేసేసి ఇడ్లీ వేసేసి అండ్ ఇటు టిఫిన్ చేసేసాను. అండ్ నెక్స్ట్ పక్కనే చట్నీ కూడా చేసేసానండి. అండ్ చట్నీ వచ్చి కొబ్బరి చట్నీ చేశాను. కొబ్బరి చట్నీ అసలు ఈ స్కూల్కి పంపించడం అంటే మహా టాస్క్ అండి, మామూలు టాస్క్ కాదు. ఇడ్లీ వేసిన రోజునేమో అట్టు కావాలంటారు, అట్టుగా వేసిన రోజునేమో ఇడ్లీ కావాలంటారు. నాకు ఒక డౌటు, ఇదివరకు రోజుల్లో 10 మంది పిల్లలకి అనేవాళ్ళు, అలా అనేవాళ్ళు కదా. అసలు ఎలా ఎలా పెంచేవాళ్ళు? మనం ఒక్క పిల్లల్ని కంటనే, ఒక్క పిల్లల్ని పెంచడమే ఈ రోజుల్లో మామూలుగా చాలా కష్టం అయిపోతుంది. అసలు నిజంగా ఆల్ మదర్స్కి హ్యాట్స్ ఆఫ్ అండి. నేను స్కూల్కి వెళ్ళే రోజుల్లో అయితే 7కి అలా లేచేదాన్ని. మా బాబు స్కూల్కి వెళ్తుంటే నేను ఇప్పుడు 5 ఓ క్లాక్ లేగాల్సి వస్తుంది రోజు. నిజంగా ఆల్ మదర్స్కి రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి. అండ్ ఈరోజు మా టిఫిన్ వచ్చి అండ్ ఇడ్లీ విత్ కొబ్బరి చట్నీ అండి. Thank you for watching video. Please support me.